హలో, నమస్తే, అందరికీ వందనాలు. మిత్రులారా, భూమి అనేది ఒక కేంద్ర పదార్థం. మనం దాన్ని సాగదీయలేము, ఒక దగ్గర చేయలేము. ఉన్న భూమినే దాని ఖరీదు, దాని విలువ అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఆ భూమి యొక్క స్థితిగతులను బట్టి మనిషి మనుగడ, మనిషి విలువ, అతనికి ఒక స్థానం. బాగా భూములున్న వాళ్లకు కళ్ళు నెత్తి మీద ఉంటాయి, అహంకారంగా ఉంటాడు. ఏమి లేనివాడు గంటెడు భూమి కోసం తహతహలాడుతూ ఉంటాడు. హైదరాబాద్ ఒక విచిత్రమైన పరిస్థితి ఇప్పుడు. లోపల ఒక ring road, outer ring road, regional ring road. ఈ రింగ్ రోడ్ల మధ్య ఉండే భూమి గిలగిల కొట్టుకుంటూ ఉంది. ఈ మూడు రింగ్ రోడ్ల మధ్యన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కన్ను ఉందల్లా. ప్రభుత్వానికి అవసరమైన రాబడులు కూడా దాంట్లోనే ఎదురు చూస్తూ ఉంది, తప్పలేదు. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఉప్పల్ నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ మెహదీపట్నం వరకు ఉంటుంది. యాభై ఒక్క కిలోమీటరు, యాభై ఒకటి నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ వచ్చేసి గచ్చిబౌలి నుంచి మళ్ళీ తిరిగి గచ్చిబౌలికి వచ్చేటప్పటికి నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. చాలా పెద్ద ఏరియా. ఇప్పుడు భూమి ఏమవుతుందంటే ఇందులోనే భూమి యొక్క విలువలు హెచ్చు తగ్గులు చేద్దామని ఆలోచన ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి అయినా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి ఎవరైనా భూమిని కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు, ఇదివరకే భూమి నుండి అమ్ముకోవాలనుకునే వాళ్లకు ప్రభుత్వం ఈ మధ్యనే ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే ఇళ్ల మధ్యన ఉండేటువంటి భూముల రేట్లు, సబ్ రిజిస్టర్ వాల్యూ రేటు, ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం అంటే మనుషులు కూడా మనం ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నామంటే ప్రభుత్వం అక్కడ ఉండే స్థానికతను బట్టి ప్రజా సంక్షేమ దృష్ట్యా, ప్రజా ప్రభుత్వాల ఆలోచన దృష్ట్యా వెయ్యి రూపాయలకు గజం చొప్పున పెడుతుంది. వెయ్యి రూపాయల గజం అని అంటే మనం అక్కడ ఇరవై వేల గజం కొంటున్నాం. ప్రభుత్వానికి చెల్లించే ఫీజు వెయ్యి రూపాయల మీదనే చెల్లిస్తూ ఉంటాం. అన్నీ కలిపి రిజిస్ట్రేషన్ ఫీజు అని, తర్వాత స్టాంప్ కొనుక్కోవాలి, తర్వాత ప్రాసెసింగ్ ఫీజు అని, తర్వాత డాక్యుమెంటేషన్, ఇవన్నీ కలిపి ఒక పదకొండు శాతం వసూలు చేసుకుంటుంది ప్రభుత్వం. అంటే ఎంత, ఒక వెయ్యి మీద పదకొండు శాతం అంటే పదకొండు వందలు, వంద గజాలు కొంటే ఒక లక్ష రూపాయలు స్టాంప్ డ్యూటీ కొంటే దాని మీద పదకొండు శాతం అంటే పదకొండు వేలు. అంటే ఈ అత్యాశ ఎంత అంటే వెయ్యి రూపాయలకు నువ్వు కొనుగోలు చేయవచ్చు ఈ భూమిని అని ఒక న్యాయబద్ధమైన రేటు ఫిక్స్ చేసి తన రిజిస్ట్రేషన్లు కూడా అదే పెట్టుకొని దీని ప్రకారమే వసూలు చేస్తూ ఉంటుంది. కానీ మనిషి కొనుగోలు చేసేదానికి అక్కడ ఉన్నదానికి ఒక వ్యత్యాసం, ఎంత వ్యత్యాసం అంటే ఇక పూర్తి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. ఎట్లా ఇది బంజారాహిల్స్ ఏరియా అయితే రెండు లక్షలు, ఆ మాదాపూర్ అయితే మొత్తం అక్కడ రేట్ల గత్తరలు వేసిపోయింది. అసలు మనుషులా, అసలు ఏంటి వాళ్ళు, అంతా పెద్దవాళ్లే, అంతా అంతా ఇంకా చెప్పుకోవడానికి వాళ్ళని చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది, అంత రేటు పెంచేసారు. ఈ మధ్య కాలంలో మనకు కొద్ది కొద్ది కాలం నుంచి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది కొన్ని మెట్లు దిగింది. అది మంచి ఆహ్వానించదగ్గ పరిణామం. అది ఒక ఎంప్లాయీ ఒక IT employee కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగి కానీ, ఒక చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే చిన్న రిక్షా పుల్లర్ కానీ, అరే రేట్లు తగ్గుతున్నాయంటే మనం కొనుక్కోవచ్చు అని కొంచెం ఆశ చిగురుస్తుంది. కానీ ఎప్పుడు మళ్ళీ బస్ అవుతుందో తెలియదు. కానీ ఇంకా తగ్గాలి. సాధారణ పౌరుడు కొనగలిగి సబ్ రిజిస్ట్రార్ వాల్యూ కంటే ఒక ఐదు పది శాతం ఎక్కువ ఉన్న దశకు పోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటోళ్ళు ఈ మాట వింటే బహుశా నేను దొరికించుకొని నానా బూతులు తిట్టేస్తాను. తిట్టినా పర్వాలేదు, కానీ అది కావాలి. మన మానవీయ కోణం నుంచి ఆలోచించాలి. ఇప్పుడు ఏమవుతుందంటే రెండు మూడు రకాలుగా డిసైడ్ అయింది ప్రభుత్వం. అంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపలనే ఉన్నటువంటి కమర్షియల్గా వాడుతున్నటువంటి భూముల రేటు, ఆ ప్లాట్ల రేటు, తర్వాత ఇళ్ల కొరకు వాడే రేటు, పారిశ్రామిక వాటికి అవసరాలకు ఆయా స్థానికతను బట్టి సబ్ రిజిస్ట్రార్ వాల్యూను సవరించాలని డిసైడ్ అయ్యింది. ముఖ్యంగా ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి దమ్మాయిగూడ నుంచి దుందిగల్ వరకు, తర్వాత గట్కేసరు, రాజేంద్ర నగర్ ఏరియా, ఇటుపక్క కీసర్ ఏరియా, ఈ చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నాయన్నీ కూడా ఏం చేయాలనుకుందంటే కమర్షియల్ స్పేస్కు ఒక రేటు, ఇప్పుడేమో కమర్షియల్ స్పేస్కు ఒక పర్టికులర్ సర్వే నెంబర్లో అన్ని కలిపి పన్నెండు వేల రూపాయలకు ఎస్ఎఫ్టీ స్క్వేర్ స్క్వేర్ యార్డ్ అన్నది. ఇప్పుడు కమర్షియల్ అక్కడే ఉన్న కమర్షియల్కి ఏమో పన్నెండు వేలే, లోపలికి పోయిన తర్వాత కూడా అదే పన్నెండు వేలే ఉన్నది. ఈ రెండింటిని క్లబ్ చేయకుండా రోడ్ సైడ్ ఉన్న వాటి రేట్ను ఉన్నదానికంటే మరి బాగా పెంచాలని తీర్మానించుకుంది ప్రభుత్వం. ఆ రకంగా వర్కౌట్ చేయమని స్థానికంగా ఉండే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్కును, తర్వాత స్టాంప్స్ రిజిస్ట్రేషన్ వాళ్ళకు, జిల్లా కలెక్టర్ను, తర్వాత జాయింట్ కలెక్టర్ను కూర్చోబెట్టి ఇదంతా రేట్ ఫిక్స్ కాబోతుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సింది అని చెప్పి నాకు అనిపించింది. మీరు అప్రమత్తంగా ఉండి ప్రభుత్వానికి కొన్ని విజ్ఞప్తులు ఏం చేయాలని అంటే, ఇప్పుడు ఏదైతే ఉందో ఆ కమర్షియల్ దానికి ఏదైనా చిన్న వ్యాపారం, పెద్ద పెద్ద వ్యాపారాలు పర్వాలేదు, ఈ చిన్న చిన్న ఏదైనా డబ్బాలు పెట్టుకొని ఏదైనా జాగా కొనుక్కునే వాళ్ళకి మాత్రం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని చేయమని చెప్పి మనం చెప్ప చెప్పాల్సిన అవసరం ఉంది. దాదాపు రెండు వేలు అంటుంది కానీ ఐదారు వేల కోట్లు మిగులుతాయి ప్రభుత్వానికి సంవత్సరానికి. కానీ కొనుగోలు చేయాలనుకున్న వ్యక్తులు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఈ డిఫరెన్సియేషన్ను కొద్దిగా మనము ప్రభుత్వానికి సాధారణ పౌరులుగా మనం ఏం చేసినా తన నిర్ణయమే అంతిమం. ప్రభుత్వాన్ని ఏం అనలేం, మన గవర్నమెంట్ కదా, మనం ఏమేం అనలేం. కానీ ఈ బేసిక్ వాల్యూకును, తర్వాత అక్కడుండే మార్కెట్ వాల్యూకును, ఆ మార్కెట్ వాల్యూలోనే కమర్షియల్, తర్వాత ఇండస్ట్రియల్, తర్వాత డొమెస్టిక్, ఇవన్నీ రేట్లు మారుస్తానంటుంది. అలా కాకుండా మనము అన్నీ కలిపి ఒక మామూలు వ్యక్తి కొనుగోలు చేసే విధంగా మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుందని. అంటే ఏరియా ఇప్పుడు మనము వంద కోట్లకి ఎకరా అనే స్టేజ్కి వెళ్ళిపోయినాం మనం. అక్కడ ఒక మామూలు IT ఉద్యోగి అక్కడ ఆ ప్రాంతాన్ని చూడగలరా అంటే మనం ఎట్లా అభివృద్ధి చెందాలి అని అంటారు. ఏం అభివృద్ధి అనేది? అభివృద్ధి అది మానవీయ కోణపు అభివృద్ధి కాదు, ఒక దుర్మార్గమైన దాడి భూమి మీద, లేని వాళ్ళ మీద ఉన్నవాడు చేస్తున్న దాడి అది. అది ఎప్పటికీ ఉందంటే దానికి ఒక పద్ధతి ఉండే, ఆ పద్ధతిని మించి ఇప్పుడు ఇది జరుగుతుంది కాబట్టి అన్ దా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రకమైన కమర్షియలైజేషన్ చేయడం అనేది మనము ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, ఇది మనము ప్రభుత్వానికి రాబడులు, రెవెన్యూ రాబడులు అవసరమే, కానీ అందరినీ మెజారిటీ ప్రజలు, పేదరికంలో ఉన్న ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని ఔటర్ రింగ్ రోడ్ ఉన్న అయినంత మాత్రం అందరూ ధనవంతులు లేరు. ఆ ఉండవలసిన వాళ్ళకే ఉన్నది, ఆ భూములు ఊళ్ళలో ఆధిపత్యాల వాళ్ళకే ఉన్నది. వాళ్ళను ఏమి భూమి లేని వాళ్ళను ఇంత దూరదృష్టి లేదు కదా కామన్ పీపుల్కు. పదేళ్ళ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ వస్తాయి, దాని చుట్టూ రేట్లు పెరుగుతాయి, దాచిపెట్టుకుందామనే కోణం కాదు ఎవరిది కూడా. ఉన్నది అది అవసరాలకు అమ్ముకున్నారు. ఇలా అమ్ముకున్న వాళ్ళకి అరక ఒక అరక వ్యవసాయం కొందామంటే లేదు, పోనీ యాభై గజాలు ఇల్లు కట్టుకుందామంటే భూమి లేదు. వాళ్ళు కొనాలనుకున్నప్పుడు మీరు పెంచబోయే రేటును దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుంది అని చెప్పి మనం అందరం వీడియో ద్వారా అందరికీ తెలియపరుద్దాం. బహుశా కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, అయినా కూడా ఖచ్చితంగా మనము ఈ రిప్రజెంటేషన్ ద్వారా కానీ లేకపోతే కొన్ని సోషల్ మీడియా ద్వారా కొన్ని అనుకుంటే ప్రభుత్వానికి కొన్ని రిప్రజెంటేషన్ ద్వారా కూడా ఇస్తే బాగుంటుందని చెప్తూ ధన్యవాదాలు. Thank you very much.